నిధి కూడా కేటాయించడం జరగలేదు. ఏదైతే మొన్నటికి మొన్న ఏదో ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని చెప్పారు, కానీ ఇది అఫీషియల్ అన్అఫీషియల్ అని కూడా మాకు ఇంతవరకు తెలీదు. మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండానే గౌరవ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్స్ కూడా పాల్గొన్నారు. దీని మీద కూడా బాధ్యత వాళ్ళకి చెప్పే బాధ్యత గౌరవ మేయర్ గారికి కూడా ఉంది. ఇది ప్రజాప్రతినిధులుగా లేకపోతే అఫీషియల్ గా వచ్చిందా, అన్అఫీషియల్ గా వచ్చిందా ఇంటిగ్రేటెడ్? మా గౌరవ ఇన్ఛార్జ్ గారు, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాట్లాడుతూ జవహర్ నగర్ లో మల్లారెడ్డి హయాంలో మొత్తం అభివృద్ధి దోచుకోవడం జరిగిందన్నారు. ఆయన దోచుకున్నాడా, మీరెవరైనా ఇంకా దోచుకోవడానికి ప్రయత్నిస్తున్నారా అన్నది కూడా తెలియజేయాల్సిన పని ఉంది. జవహర్ నగర్ ప్రజలందరూ గమనిస్తున్నారు. గత బీఆర్ఎస్ పాలనలో 10 ఏళ్ల పాలనలో మల్లారెడ్డి
అక్క, ఇది అక్క మీటింగ్ అది కాదు అక్క, తప్పక తప్పక అది అది అక్క తప్పది తప్పక అక్క తప్పక అది తప్పక అది తప్పక
మాట్లాడతారు, విజయోత్సవాలు మాట్లాడతారు, విజయోత్సవాలు అన్నప్పుడు తప్పకుండా మాట్లాడతారా? తప్పకుండా మాట్లాడతారు అన్న, మాట్లాడతారు.
మీరు రాజకీయం మాట్లాడొద్దు, ఈడ.
అది తప్పక తప్పక.
రాజకీయం మాట్లాడొద్దు, ఈడ.
ఇది రాజకీయ మీటింగ్ కాదక్క,
రాజకీయం మాట్లాడొద్దు,
వాడు బరాబర్ వస్తుంది,
రాజకీయ మీటింగ్ కాదు. నువ్వు వచ్చి ప్రెస్ మీట్ పెట్టు, నువ్వు
రాజకీయం మాట్లాడొద్దమ్మా, ఈడ
బరాబర్ వస్తుంది అన్న,
బయట పోయి ప్రెస్ మీట్ పెట్టాక,
రాజకీయం మాట్లాడొద్దు,
బరాబర్ మాట్లాడతాం,
బయట పోయి ప్రెస్ మీట్ పెట్టు.
రాజకీయం మాట్లాడొద్దు.
ఇది మున్సిపల్ ఆఫీసు, బయట పోయి ప్రెస్ మీట్ పెట్టాక, బయట పోయి ప్రెస్ మీట్ పెట్టు, బయట పోయి ప్రెస్ మీట్ పెట్టాక, బయట పోయి ప్రెస్ మీట్ పెట్టు.
మున్సిపల్ ఆఫీస్ ఇక్కడ బాధ్యత ఉంది నాకు, మున్సిపల్ ఆఫీస్ కలిగిన బాధ్యత ఉందన్న, ఇక్కడ మాట్లాడాలి. ఏమి ఇచ్చినా డెవలప్మెంట్ అని విజయోత్సవాలు చేస్తారు ఎలా?
అది తప్పు.
దయచేసి గౌరవ కార్పొరేటర్లు మరియు కోఆప్షన్ సభ్యులు మరియు అందరూ కూడా, జవహర్ నగర్ ప్రజలందరూ కూడా,
ఏం తెలియనప్పుడు పార్టీ గురించి మాట్లాడడం చేయలేమంటాను, ఎందుకు మాట్లాడి ఇప్పుడు మీరు రాలేదా?
నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే గౌరవ రాజకీయ నాయకులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ తెలియజేయడం ఏమనగా,
చెప్పరు మేము కూడా మాట్లాడాలి,
ఇది కాదు.
ఎటువంటి పరిస్థితులలో ఇది ప్రజా వేదిక కాదు.
మాట్లాడతారు బరాబర్. ఇప్పుడు కూడా మాట్లాడతారన్న, ఇప్పుడే మాట్లాడతారు.
ఇది ఓన్లీ తెలంగాణ ప్రభుత్వం విజయోత్సవ ర్యాలీ చేసుకున్న తర్వాత తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు తెలపడం కొరకు మాత్రమే. ఇది ఒక రాజకీయ వేదిక కాదు. దయచేసి అందరూ గమనించాలా. ఇక్కడ ఉన్నటువంటి అందరూ ప్రజాప్రతినిధులు అందరూ కూడా వాస్తవాలు మాట్లాడాలి, రాజకీయాలు ఇక్కడ చేయొద్దు. దయచేసి నా మాటను మన్నించాలని చేస్తున్నాను నేను.
సార్ ప్రోగ్రామ్ ఏంటి సార్ ఇది? సార్ ప్రోగ్రామ్ ఏంటి సార్ ఇది?
అక్క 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 లలితక్క, నేను మాట్లాడుతుండు వాస్తవాలు సార్ అంటారు కదా, వాస్తవాలు మేము మాట్లాడతాం.
విజయోత్సవాలు అన్నారు. విజయోత్సవాలు అంటే ఏంటి అది చెప్పండి అంటున్నా నేను.
దయచేసి దయచేసి ప్లీజ్ మా రిక్వెస్ట్, మీరు ప్రజాప్రతినిధులు మాట్లాడకండి, మాట్లాడకండి.
విజయోత్సవాలు అరే ప్రజాప్రతినిధులు కాదు, విజయోత్సవాలు అంటే దేనికి?
మీరు మాట్లాడకండి.
ఏమి చేసినారు విజయోత్సవాలు జరుపుతారు ఎలా?
అరే ప్రజలు మాట్లాడండి, ప్రజలు మాట్లాడండి, మీరు మాట్లాడకండి.
ఏం చేసినారు విజయోత్సవాలు జరుపుతారు?
అరే మున్సిపల్
దయచేసి
జవహర్ నగర్
కౌన్సిల్ మీటింగ్ కాదు కదా, మున్సిపల్ కౌన్సిల్ కాదు కదా ఇది,
రాజకీయం జవహర్ నగర్ అన్ని రకాలలో ముందంజలో ఉంది.
ఏడా లేదు, మీరు
మున్సిపల్
జవహర్ నగర్ అన్ని
వచ్చినాక లేదు,
కదా.
రకాలలో ముందంజ ఉంది, అన్ని రకాలుగా ఉంది.
మీరు వచ్చిన కంచె లేదు, సంవత్సరం లేదు, సంవత్సరం కాలంలో లేదు సార్, లేదు సార్, లేదు లేదు లేదు, కాలంలో లేదు.
జవహర్ నగర్ అన్ని రకాలుగా ఉంది, అన్ని రకాలుగా ఉంది. ఇక్కడ మీరు కేవలం రాజకీయం చేయడానికి మాత్రమే వస్తున్నారు. ఇక్కడ ఈ సభా వేదిక మాత్రం రాజకీయాలకు తగదు.
సంవత్సర కాలంలో ఎటువంటి అభివృద్ధి లేదు, ఎటువంటి అభివృద్ధి లేదు సార్.
దయచేసి కార్పొరేటర్ గారు గమనించాలి.
కూర్చో కూర్చో అక్క, నువ్వు మాట్లాడే వేరే మాట్లాడుతావు, కూర్చో.
వేరే లేదు మాట్లాడతారన్నా కాలంలో ఏం చేసినా ఒకటి ఎప్పుడు పని చేసినామని.
అరే అక్క, వేరే ఈ రోజు ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీకి విచ్చేసిన గౌరవ మేయర్ గారికి, కమిషనర్ గారికి, గౌరవ కార్పొరేటర్స్ కి, కోఆప్షన్ మెంబర్కి, ఆర్పీఎస్ కి, పత్రికా మిత్రులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన కాంగ్రెస్ పార్టీ వచ్చి 1 ఇయర్ అయిన సందర్భంగా ఈరోజు మన తెలంగాణ మొత్తం ప్రజాపాలన ప్రోగ్రాం మీద విజయోత్సవాలు చేసుకోవడం జరుగుతుంది. ఏమొచ్చిందంటే వచ్చే కాడికి వచ్చింది. ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎక్కడికో పోతున్న దాన్ని తీసుకొచ్చి మన జవహర్ నగర్లో పెట్టడం జరిగింది. నిన్ను పిలవలేదంటే దాని సబ్జెక్ట్ గురించి అడుగు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరికి కావాల్సిన హాస్టల్ విత్ ఉపాధ్యాయులతో సహా మొత్తం కాన్సెన్స్ లెవెల్ స్కూల్ను ఎక్కడో పోతున్న దాన్ని తీసుకొచ్చి మన జవహర్
ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డిప్యూటీ మేయర్ గారికి, కమిషనర్ గారికి, కార్పొరేటర్స్కి, కోఆప్షన్ సభ్యులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు కార్యక్రమం శానిటేషన్ సిబ్బందికి పీపీ కిట్లు కానీ, అదేవిధంగా వాళ్ళకి హెల్త్ చెకప్ కానీ చేయించడం జరుగుతుంది. మన కార్పొరేటర్ లలిత గారు అన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు జరిగినాయి అని అభివృద్ధి చేసుకుంటున్నారని అడగటం జరిగింది. చాలా మంచిదక్క. ఈరోజు ఏం జరిగిందంటే మహిళలకు ఫ్రీ బస్సు కానీ, అదేవిధంగా మహిళలకు గ్యాస్ సబ్సిడీ కానీ, అదేవిధంగా జీరో కరెంట్ ఇవ్వడం జరిగింది. అది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరిగింది. నేను మేయర్గా అయిన తర్వాత 3 నెలల తర్వాత ఎన్నికల కోడ్ రావడం జరిగింది. ఇంకా 3 నెలల టైంలో నేను 100 ఫీట్ 92 కోట్ల రూపాయలతో ఇవి రోడ్లు మంజూరు అవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ 220 కోట్లతోటి అవి మంజూరు అవ్వడం జరిగింది. మన జవహర్ నగర్కి నేను కలెక్టర్ గారితో దగ్గరకు పోయి, లేదు సార్ మా జవహర్ నగర్కి ఈ స్కూల్ చాలా అవసరం అని చెప్పేసి నేను కొట్లాడి ఇదే ఇక్కడికే రావాలని గట్టిగా చెప్పడం జరిగింది. మన అదృష్టం ఏమిటంటే ఇంత తొందరగా శాంక్షన్ ఆర్డర్ ఇవ్వడం మనందరికీ చాలా సంతోషం. జవహర్ నగర్లో 3 లక్షల మంది ప్రజలు, ఒక సామాన్య మానవుడు కూలికి పోతే 500 రూపాయలు వస్తున్నాయి. అది ఇంటి మెయింటెనెన్స్ సరిపోవట్లేదు, స్కూల్ ఫీజులు కట్టుకోవటానికి కానీ ఇంటి మెయింటెనెన్స్ సరిపోవట్లేదు. అదే ఫ్రీ స్కూల్ వచ్చినట్టయితే మన పిల్లలంతా మంచిగా వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండాలని ఫ్రీ ఉచిత విద్యను అందించడం మా గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్లోనే జరిగింది. అదేవిధంగా పలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పలు కార్యక్రమాల అభివృద్ధి పనులకు ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ thank you ఈ అవకాశం ఇచ్చింది.